Hi everyone, welcome to Anugna Telugu vlogs. ఈరోజు మేము సంకష్టహర చతుర్దశి పూజ చేసుకున్నాము. ఆ పూజకి మేము ఏమేం ప్రసాదాలు చేసామో చూపిద్దామని ఒక చిన్న వీడియో చేశాను. అవి పొంగలి, ఉడకబెట్టిన శనగలు, ఉండ్రాళ్ళు, చలిమిడి, వడపప్పు, కొబ్బరికాయ, పానకము. పంచామృతం అభిషేకం చేసాం, కానీ అది వీడియో తీయలేదు. నెక్స్ట్ టైం ఖచ్చితంగా వీడియో తీసి మీకు అప్లోడ్ చేస్తాను. మేము ఈ విధంగా సంకష్టహర చతుర్థి పూజ చేసుకున్నాము. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే please subscribe my channel. Next month Sankashtahara Chaturthi puja full video కావాలి అంటే కామెంట్ చేయండి.